అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. బ్రిటన్ రాజధాని లండన్ నగరం వలస వ్యతిరేక నినాదాలతోటి మారుమోగింది. దాదాపు లక్షా పదిహేను వేల మంది గ్యాదర్ అయి వలసలకు వ్యతిరేకంగా పెద్ద ర్యాలీ చేశారు. లండన్ లాంటి నగరంలో అంతమంది గ్యాదర్ కావటం, అందరూ ఆ దేశం వాళ్ళు గ్యాదర్ కావటం గతంలో ఎప్పుడూ లేదు. అంత పెద్ద ర్యాలీ భారతీయులకు వ్యతిరేకంగానే జరిగిందా? ఎందుకంటే పొద్దున్న లేచినప్పటి నుంచి ఒక న్యూస్ పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉంది. ఆస్ట్రేలియాకి కంటిన్యూషన్లో బ్రిటన్లో కూడా భారతీయులకు వ్యతిరేకంగా నినాదాలు జరుగుతుంది, పోరాటం జరుగుతుంది అనేటువంటి దాన్ని మీడియా నమ్మించే ప్రయత్నం చేస్తుంది. అది నిజమేనా? వాస్తవాన్ని మాట్లాడుకుందాం. ఆస్ట్రేలియాకి బ్రిటన్ కంటిన్యూషనా? బ్రిటన్కి రేపు అమెరికా కంటిన్యూషన్ కాబోతుందా? వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ కంటెంట్ ఎక్కువ మందిలోకి వెళ్ళటం కోసం దయచేసి లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో యూకేలో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే మాత్రం ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, మన మౌనం ఒక అబద్ధాన్ని బతికిస్తుంది. కాబట్టి అబద్ధాన్ని బతికించొద్దు, అబద్ధాన్ని చంపేద్దాం, నిజాన్ని మాత్రమే ప్రపంచానికి తెలియజేద్దాం. దయచేసి మీరు మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడున్న వాళ్ళు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ అభిప్రాయం నాకు అవసరం అని నేను అనుకుంటున్నాను. సరే, కంటెంట్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. లండన్ నగరంలో టామీ రాబిన్సన్ అనేటువంటి అక్కడ లోకల్ పొలిటీషియన్, అంటే అతనికి పొలిటికల్గా ఏం పెద్ద పరపతి లేదు, అతని పార్టీకి అక్కడ పార్లమెంట్లో ఏమి సీట్లు లేవు, కానీ అతన్ని అక్కడ ఫార్ రైటిస్ట్గా పిలుస్తారు. అంటే దేశం గురించి అతిగా ఆలోచించే వ్యక్తి, దేశం గురించి అతిగా మాట్లాడే వ్యక్తిగా అతను పిలుస్తూ ఉంటారు. అతను ఇచ్చినటువంటి పిలుపు మేరకు లక్షా పదిహేను వేల మంది గ్యాదర్ అయి లండన్లో ర్యాలీ చేశారు. ఈ టాబీ రాబిన్స్ అనేటువంటి వ్యక్తి గతంలో కూడా ఇలాంటి మూమెంట్స్ క్రియేట్ చేశాడు. ఇతను యాంటీ ఇస్లామిక్ వాది, వలసలకు వ్యతిరేకంగా అనేక మూమెంట్స్ క్రియేట్ చేస్తాడు. ఇప్పుడు ప్రధానంగా ఈ మూమెంట్లో వాళ్ళు చేసిన నినాదాలు ఏంటి అంటే, స్టాప్ బోట్స్, పడవల్ని ఆపండి, ఇమిగ్రెంట్స్ని తిరిగి వాళ్ళ దేశాలకు పంపించండి, అక్రమ వలసల్ని అడ్డుకోండి. ఇది ప్రధానంగా వాళ్ళు చేసిన నినాదం. ఈ మధ్య కాలంలో గల్ఫ్ దేశాల నుంచి, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ల నుంచి పడవల ద్వారా అక్రమంగా బ్రిటన్లోకి ఇరవై ఎనిమిది వేల మంది చొరబడ్డారు అన్నటువంటిది వాళ్ళ ఆవేదన. ఇది ప్రధానంగా ఇస్లామిక్ కంట్రీస్ నుంచి వస్తున్న వలసల మీద జరిగిన ఉద్యమం ఒక రకంగా చెప్పాలంటే. అయితే అదే క్రమంలో మొత్తం వలసల మీద కూడా మాట్లాడారు. ఈ దేశం ఈ దేశాలకే చెందాలి, మా దేశం మాకు తిరిగి కావాలి అనేది ఒక నినాదంగా వాళ్ళు తీసుకొచ్చారు. వలసలకు వ్యతిరేకంగా మాట్లాడిన మాట వాస్తవమే, కానీ ప్రధానంగా వాళ్ళు చేసే డిమాండ్ ఏంటి? ఇస్లాం కంట్రీస్ నుంచి అక్రమంగా వలసదారులు విపరీతంగా వస్తున్నారు, వాళ్ళు ప్రభుత్వ రాయితీని కూడా అనుభవిస్తున్నారు, వాళ్ళని అడ్డుకోండి, వాళ్ళు ఇక్కడ అవకాశాన్ని కొట్టేస్తున్నారు అనేటువంటిది వారి ప్రధానమైనటువంటి ఆరోపణ. ఇది ఇస్లామిక్ కంట్రీస్ నుంచి వస్తున్నటువంటి వలసలకు వ్యతిరేకంగా జరిగిన ప్రధాన ఉద్యమం. అయితే దీంట్లో మన వాళ్ళ చర్చ కూడా వచ్చింది. కామన్గా ఒక ఉద్యమం అంటూ వచ్చినప్పుడు, అది వలసలకు వ్యతిరేకంగా వచ్చినప్పుడు మన దగ్గర నుంచి వచ్చిన వలసల మీద కూడా చర్చ కొనసాగిద్ది. మనమేం సపరేట్, మన మీద సపరేట్ ప్రేమ ఏం చూపిరు కదా వాళ్ళు. అందులోనూ వాళ్ళు రేసిజం ఉన్నటువంటి వాళ్ళు, అంటే జాతి వివక్ష, తెల్ల జాతీయులుగా వాళ్ళు భావిస్తూ ఉంటారు, మన నల్ల జాతీయులుగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కువ మనం తక్కువ అనేటువంటి ఒక చులకన భావం మన మీద ఉంటుంది. కాబట్టి ఆ చులకన భావాన్ని ఇప్పటి నుంచి కాదు, గతం నుంచి వాళ్ళు చూపిస్తూ ఉన్నారు, చూపిస్తూ ఉంటారు, అది కామన్గా. కాబట్టి మన మీద కూడా వాళ్ళ కోపం, వాళ్ళ ఆగ్రహం ఉంటానే ఉంటుంది. కాదు ఇది ప్రధానమైన మూమెంట్ మాత్రం ముస్లింలకు వ్యతిరేకంగా, ఇస్లాములకు వ్యతిరేకంగా, ఇస్లామిక్ కంట్రీస్ నుంచి వస్తున్నటువంటి వలసలకు వ్యతిరేకంగా. నిజానికి వీళ్ళు వలసలకు వ్యతిరేకం అనే దానికంటే అక్రమ వలసదారులకు వ్యతిరేకం అనేది ఫస్ట్ కరెక్టు. తర్వాత వలసల మీద కూడా వీళ్ళు గట్టిగానే మాట్లాడుతున్నారు. ప్రధానమైనటువంటి డిమాండ్ మాత్రం అక్రమ వలసలు. నేను చెప్తున్నా కదా, ఇరవై ఎనిమిది వేల మంది అక్రమంగా వలస వచ్చారట. అంటే వలసలు రెండు రకాలు, సక్రమంగా రావటం, రెండు అక్రమంగా రావటం, చొరబాటుగా రావటం. అంటే ఎలాంటి వీసాలు లేకుండా చొరబడి అక్కడ ఉన్నటువంటి అవకాశాన్ని కొట్టేయటం. ఖచ్చితంగా అక్రమ వలసలను అడ్డుకోవాల్సింది, వాళ్ళ డిమాండ్లు జెన్యునిటీ ఉంది. కానీ వలసల మీద మాత్రం కొద్ది జాగ్రత్తగా మనం మాట్లాడాలి. ఎందుకు జాగ్రత్తగా మాట్లాడాలంటే, బ్రిటన్లో సరైన యూత్ లేదు, సరిపోయే యూత్ లేదు, అక్కడ అవకాశాలని సద్వినియోగం చేసుకోగల యూత్ లేదు అని చెప్పేసి బ్రిటన్ ప్రభుత్వం యూత్ మొబిలైజేషన్ వీసాల కింద బయట దేశం వాళ్ళని పిలుస్తూ ఉంది, బయట దేశం యూత్ని పిలుస్తూ ఉంది. అంటే వీసాలు రకరకాలండి. చదువుకోవడం కోసం పోయేటువంటి స్టూడెంట్ వీసాలు వేరు, వర్క్ పర్మిట్ మీద వెళ్ళే వర్క్ వీసాలు వేరు, ఇది వేరు. తర్వాత పర్యటనల కోసం పోయే టూరిస్ట్ వీసాలు, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్. లేదు అక్కడ ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళు డిపెండెంట్ వీసాలు వేసుకుంటారు. భార్య అయితే భర్తని డిపెండెంట్గా పొందొచ్చు, భర్త భార్యని డిపెండెంట్గా తీసుకెళ్ళొచ్చు, భార్య భర్తలు పిల్లల్ని డిపెండెంట్గా తీసుకెళ్ళొచ్చు. ఇది వేరు, డిపెండెంట్ వీసాలు వేరు. ఇవన్నీ కాకుండా యూత్ మొబిలైజేషన్ వీసాని బ్రిటన్ ప్రభుత్వం కొత్తగా గత మూడు సంవత్సరాల నుంచి మా దేశంలో సరైన యూత్ లేరు, మాక్కడ అవకాశాలు విపరీతంగా ఉన్నాయి, రండి అని చెప్పేసి ఆహ్వానించి ప్రధానంగా భారతీయుని ఆకట్టుకొని తీసుకెళ్తా ఉంది. మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది యూత్ మొబిలైజేషన్ వీసాల వల్ల బ్రిటన్కి వెళ్ళారు. వాళ్ళు పిలిస్తేనే వెళ్ళారు, వాళ్ళు వీసా అవకాశం ఇస్తేనే వెళ్ళారు. వాళ్ళు మాకాడ యూత్ లేరు, మీరు రండి మాకాడ పని చేయడానికి అని వాళ్ళ అవకాశాలు కల్పిస్తేనే వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళే అవకాశాలు కల్పించి తర్వాత మళ్ళీ వాళ్ళ మీద అక్కడ ఉన్న వాళ్ళు ఏడిస్తే దీంట్లో అర్థమేముంటుంది చెప్పండి. కాబట్టి ప్రధాని ఒక ఘాట్ని కట్టాల్సిన అవసరం లేదు.
నిజానికి ఆస్ట్రేలియా మూమెంట్ వేరు, బ్రిటన్ మూమెంట్ వేరు. సిమిలారిటీస్ ఉంటే కొన్ని ఉండొచ్చు కాక, కానీ రెండు చాలా డిఫరెంట్. ఆస్ట్రేలియా మూమెంట్ అనేది ఓన్లీ ఇండియన్స్కి వ్యతిరేకంగా జరిగింది. దాదాపు ఇరవై నగరాల్లో ఇరవై వేల మంది పాల్గొన్నారు. భారతీయులు ఆస్ట్రేలియాకి రావటం వల్ల వారి ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, అంటే ఆరోగ్య భద్రత లేకుండా పోతుంది, ఉద్యోగ భద్రత లేకుండా పోతుంది, అంటే వాళ్ళ అవకాశాలను మన వాళ్ళు కొట్టేస్తున్నారు అనే కారణం చేత ఆస్ట్రేలియా వాళ్ళు అక్కడ మూమెంట్ చేశారు. అది కేవలం భారతీయులకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమం. అక్కడ ఆస్ట్రేలియా పార్లమెంట్ ముందు కూడా ఆందోళన చేశారు. కానీ అంతకంటే పెద్ద ఆందోళన ఇది. అది మహా అంటే ఇరవై వేల మంది పాల్గొన్నారు అని మనకు అంచనా లెక్క తెలుస్తూ ఉంది ఇంటర్నేషనల్ మీడియా కథనాల ప్రకారం. కానీ లండన్ నగరంలో మాత్రం లక్షా పదిహేను వేల మంది పాల్గొన్నారు. కానీ ఇది పూర్తిగా డిఫరెంట్. ఇది ప్రధానమైనటువంటి వీళ్ళ డిమాండు అక్రమ వలసను అడ్డుకోవటం, ఇస్లాం కంట్రీస్ నుంచి వస్తున్న వలసను అడ్డుకోవటం. కొన్ని కొన్ని ఏరియాలు అయితే ముస్లిమ్స్తో నిండిపోయినాయి అంట. ఆ ఏరియాలకు అక్కడ ఉన్న వాళ్ళు కూడా పోయే పరిస్థితి లేదట. ఆ దేశంలో పుట్టిన వాళ్ళు అక్కడ కొన్ని ఏరియాల్లోకి వెళ్ళే అవకాశం కూడా లేనంతగా ముస్లిమ్స్ పెరిగిపోయారట. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు, పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు, గల్ఫ్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళు బాగా పెరిగిపోయారట. ఇది వాళ్ళ ఆవేదనగా జరుగుతుంది. సహజంగానే కొంత వాళ్ళకి మతపరమైన పిచ్చి కొద్ది ఎక్కువ ఉంటుంది. ఈ మధ్య కొంత రివైజ్ అయ్యారు. కానీ గతంలో యూకే, యూరోపియన్ కంట్రీస్ మొత్తం కూడా మతమోజ్యం ఇరక్కపోయాయి. దానివల్ల వాళ్ళకి కావాల్సింది డెవలప్ కాలే. అమెరికా కంటే ఎక్కువ డెవలప్ కావాలి వాళ్ళు నిజానికి. ఇలా అగ్రరాజ్యంగా అమెరికా కాదు, బ్రిటన్ ఉండాలి. ఎందుకంటే ప్రపంచం మొత్తాన్ని తన అరచేతిలో బంధించినటువంటి దేశం బ్రిటన్. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అంటారు. అంటే బ్రిటిష్ సామ్రాజ్యం ఎలా ఉంటుందంటే ఎక్కడో చోట సూర్యుడు వెలుగుతూనే ఉంటాడు, అంతగానో బ్రిటన్ సామ్రాజ్యం ఉంటుంది. ప్రపంచం మొత్తాన్ని కూడా తన చేతిలో పెట్టుకోగలిగింది. ప్రపంచం మొత్తం భారతదేశంతో సహా చైనాతో సహా అన్ని దేశాలను కూడా ఒక టైంలో క్యాప్చర్ చేయగలిగింది. అంత పెద్ద దేశం ఆ బ్రిటన్. కానీ ఇలా అగ్రరాజ్యంగా బ్రిటన్ అమెరికా ఉంది కానీ బ్రిటన్ లేదు. ఎందుకు లేదు అంటే చానాళ్ళు ఒక మత మౌఢ్యంలోకి, ఒక మూర్ఖత్వంలోకి కొంత బ్రిటన్ నెట్టబడింది. తర్వాత కొంత నైంటీస్ తర్వాత వాళ్ళు కూడా వాస్తవంలోకి వచ్చారు, ప్రాక్టికల్లోకి వచ్చారు. మతం మతమే, దేశం దేశమే, సాంకేతిక సాంకేతికతే, సాంకేతికను మనం అందుకు అందిపుచ్చుకోవాలి, ఐటీలో మనం వెనకబడుతున్నాం అనేటువంటి విషయాన్ని గుర్తించారు. ఈ మధ్యకాలంలో వాళ్ళు కూడా బాగానే ఫైట్ చేస్తున్నారు అభివృద్ధిలో భాగంగా. కాకపోతే ఒక చిన్న విషయం అండి, ఎక్కడైనా అక్కడ ప్రభుత్వాలు స్థానికులకు అవకాశాలు కల్పించడంలో ఫెయిల్ అయితే ఇలాంటి ఉద్యమాలే పుట్టుకొస్తాయి. స్థానికులకు అవకాశాలు కల్పించడం ఫెయిల్ అయితే ఇవాళ పేదరికం, నిరుద్యోగం అక్కడ పాలకుల వైఫల్యాల ఫలితం. దాన్ని మన మీదకి నెట్టి ఏడ్చే ప్రయత్నం చేయకూడదు.
అక్కడ అక్కడ ఉన్న పేదరికాన్ని, అక్కడ ఉన్న నిరుద్యోగాన్ని, అక్కడ ఉన్నటువంటి ఇబ్బందుల్ని అవతల వాడి మీదకి నెట్టి ఏడ్చే ప్రయత్నం చేయొద్దు. అక్కడ పాలకుల వైఫల్యం చాలా క్లియర్గా ఉంది. అది కొన్ని దశాబ్దాలుగా అక్కడ పాలకుల వైఫల్యం, అక్కడ ఆర్థిక విధానాల వైఫల్యం. ఇక్కడ పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంటుందంటే అండి, సంపద ఉన్నోడి దగ్గరికే సంపద వెళ్తూ ఉంటుంది. పేదవాడు పేదవాడిగానే ఉంటాడు, మధ్యతరగతి వాడు అయితే ఎదగలుగుతాడు, లేదా మళ్ళా కింది స్థాయికి నెట్టబడతాడు, లేదా అక్కడే ఉండగలుగుతాడు. మధ్యతరగతి వాడిని టార్గెట్ చేసుకొని వాళ్ళ స్కిల్ ఆఫ్ the skill కల్పించి కల్పించి వాడిని అభివృద్ధి చేసుకునేటువంటి పరిస్థితుల్లో అక్కడ ప్రభుత్వాలు ఉండాల్సిందే. లేకపోతే లోకల్ మూమెంట్స్ పుడతాయి, ప్రాంతీయ ఉద్యమాలు పుడతాయి. నిజానికి యూకే తన ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్లో చాలా మారాలి. యూకే ఎడ్యుకేషన్ అనేది అంత గొప్ప స్టాండర్డ్ ఎడ్యుకేషన్ కాదు. నిజానికి మన నేను ఒక విషయం చెప్తానండి, ఇవాళ యూకేలో సహజంగా అక్కడ లోకల్ ఫీలింగ్ చాలా ఎక్కువ. ఒక భారతీయుడు ఒక కంపెనీ ఇంటర్వ్యూకి వెళ్తే అక్కడ తెల్ల జాతీయునే ప్రయారిటీగా ఇస్తారు రిక్రూట్మెంట్కి. కాకపోతే వాళ్ళు టాలెంట్ లేకపోతేనే తర్వాత నెక్స్ట్ ప్రయారిటీ మనకి ఇస్తారు. ఒక ప్రైవేట్ కంపెనీ ఇంటర్వ్యూకి వెళ్తే ఒక ఇండియను ఒక బ్రిటన్ పౌరుడు కనుక ఉంటే వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ బ్రిటన్ పౌరుడికే ఇస్తారు, మనకి ఇవ్వరు. అతనిలో టాలెంట్ లేదు అనుకుంటేనే మనకి ఇస్తారు. కేవలం మన వాళ్ళు అవకాశాలు కొడుతుంది కేవలం టాలెంట్ బేస్ మీద మాత్రమే. మన వాళ్ళు సాంకేతికను అందిపుచ్చుకొని ఒక మంచి స్టాండర్డ్స్తో చదువుకుని ఉన్నారు కాబట్టి, పరిస్థితులను బట్టి మారగలిగేటువంటి కెపాసిటీని అందిపుచ్చుకున్నారు కాబట్టి మన వాళ్ళు అక్కడ బతకగలుగుతున్నారు. అక్కడ అవకాశాలు పొందలేని పరిస్థితులు మన వాళ్ళు ఉంటే అక్కడ ఉండలేరు, వెనక తిరిగి వచ్చేస్తారు. వాళ్ళు పొమ్మనవసరం మన వాళ్ళు వచ్చేస్తారు. అక్కడ బతకగలుగుతున్నారు అంటే అక్కడ అవకాశం అందిపుచ్చుకోగలుగుతున్నారని అర్థం. ఆ స్టాండర్డ్స్ మన వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారని అర్థం. కాబట్టి దాన్ని అక్కడ పెంపొందించే ప్రయత్నం అక్కడ పాలకులు చేయాలి. అక్కడ ఉద్యమకారులు కూడా దాని మీద ప్రధానంగా డిమాండ్ చేయాలి. సరే, అక్రమ వలసలు అయితే ఖచ్చితంగా వద్దు, అది ఖచ్చితంగా కట్ చేయాలి. అక్రమ వలసలు అనేది ఎవరూ సపోర్ట్ చేయం, ఎవరూ సపోర్ట్ చేయకూడదు కూడా. వలసలు అనేది సక్రమ పద్ధతిలోనే ఉండాలి. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు అక్కడ ఉన్న అవసరాల మేరకే ఉండాలి. ఇంకొక విషయం నేను ఇక్కడ ప్రధానంగా చెప్పేది ఏంటంటే అండి, నైంటీస్లో ప్రపంచీకరణ తీసుకొచ్చింది ఇదే వెస్ట్రన్ కంట్రీస్. అమెరికా కావచ్చు, యూకే లాంటి కంట్రీస్ కావచ్చు, యూరోపియన్ యూనియన్ లాంటి కంట్రీస్ కావచ్చు, ప్రపంచీకరణ అవసరాన్ని పట్టుకొచ్చారు. అంటే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఉద్యోగం చేసుకోవాలి, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ వ్యాపారం చేసుకోవాలి. బోర్డర్స్ ఏంటి మనకు అసలు, మనకి దేశాలు బోర్డర్ బోర్డర్స్ ఏంటి అసలు, మతాలు, కులాలు, ప్రాంతాలు, ఈ భావజాలాలన్నీ అభివృద్ధికి అడ్డం కాకూడదు. ఎక్కడ వనరులు ఉంటే అక్కడ, ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ మనం ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకోవాలని చెప్పేసి ప్రపంచీకరణ పట్టుకొచ్చారు. కానీ ప్రపంచీకరణ ఫలితంగానే మన వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా సెటిల్ అయిపోయారు కేవలం ప్రపంచీకరణ వల్ల. ఇలా ఐటీలో మన వాళ్ళే హైయెస్ట్లో ఉన్నారు. ఇలా మైక్రోసాఫ్ట్ సీఈఓ గారు సత్యనారాయణ గారు ఉన్నారు, మనం శాంతనారాయణ చూస్తూ ఉన్నాం. ఎందుకు మనం ఆ స్థాయిలో వెళ్ళగలిగాం? ప్రపంచ ఐటీలో మన వాళ్ళ పాత్ర చాలా ఎక్కువ. మనకి స్టాండర్డ్స్ ఉన్నాయి, వాళ్ళ అవకాశాలు కావాలని ఇచ్చారు, మనం అందిపుచ్చుకున్నాం అంతే.
మళ్ళా ప్రపంచీకరణ తీసుకొచ్చిన వాళ్ళే అక్కడ వాళ్ళు నిరుద్యోగం పెరిగిపోయింది కాబట్టి మళ్ళీ వాళ్ళే ఏడిసి మనమే ఏడిస్తే మనం ఏం చెప్పగలం? కాబట్టి వాళ్ళ విధానంలోనే తప్పు ఉంది, దాన్ని మార్చుకోగలగాలి, దాన్ని ఆలోచించుకోగలగాలి తప్ప ఇంకోళ్ళ మీద వివక్ష చూపించటమో ఇంకొకరి మీద దాడులు చేయటమో, దాడులు చేయటం అనే పదం నేను ఎందుకు వాడుతున్నానంటే గత కొన్ని నెలల కొన్ని రోజుల క్రితం అక్కడే యూకేలో నివసిస్తున్నటువంటి, బ్రిటన్లో నివసిస్తున్నటువంటి ఒక సిక్కు పౌరులారి మీద అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అత్యాచారం చేశారు. చేసి మీ దేశం మీకు వెళ్ళిపో అని చెప్పేసి అన్నారు. అంటే దాడి చేయటం వేరు, అత్యాచారం చేయటం వేరు. ఒక ఇద్దరు బ్రిటన్ పౌరులు అత్యాచారం చేసి నీ దేశాన్ని నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అన్నారు. ఎంత దారుణం అండి ఇది. ఇలాంటి దాడులు పెరిగేటువంటి అవకాశం ఉంది. అమెరికాలో కాల్చి పడేస్తుంటారు చాలా చోట్ల నరజాతి. రీజన్ ఉండదు, రీజన్ ఉండదు. వాడు ఎక్కువ కోపం, ఆ కోపం మన మీద చూపిస్తాడు అంతే. గన్ కల్చర్ ఎక్కువ అమెరికాలో. కాబట్టి ఇలాంటి జాతి వివక్షని, రేసిజాన్ని రూపుమాపేలా అక్కడ పాలకుల ప్రయత్నం ఉండాలి. అక్కడ పాలకులు తమ వైఫల్యాలను ఒప్పుకొని దాన్ని సరైన దారిలో అక్కడ విధానాలని పెంపొందించుకోవాలి. మళ్ళీ చెప్తున్నాం, భారతీయులుగా మేము చెప్తున్నాం, మా వాళ్ళు కేవలం టాలెంట్తో బతుకుతున్నారు, దొంగచాటుగా బతకట్లే. ఎవరైనా మా వాళ్ళు అక్రమ వలసదారులు ఉంటే మా మోడీ గారు చెప్పారు, మా ప్రధాని, మేము రిటర్న్ తీసుకుంటాం వాళ్ళని. అమెరికా అక్రమ వలసదారులు అని ట్రంప్ అన్నప్పుడు కూడా చెప్పారు, మా వాళ్ళు అక్రమంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పంపేయండి, సెండ్ బ్యాక్ దెమ్ అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారు. కాబట్టి కాకపోతే ఏంటంటే ఈ ఇస్లామిక్ కంట్రీస్ నుంచి అక్కడ బతకలేక అక్రమ వలసలు వస్తున్నమాట వాస్తవం. వాళ్ళ విషయంలో కఠినంగా ఉండాలనేటువంటి ఆ ఉద్యమకాల డిమాండ్తో నేను కూడా అంగీకరిస్తాను. కానీ దాన్ని విస్తరించే క్రమంలో అసలు వలసలే కాదు, అక్కడ ఉన్న వాళ్ళంతా వెళ్ళిపోవాలి అని నినాదం చేస్తే మాత్రం దాంట్లో జెన్యునిటీ లేదనే భావనకు వస్తుంది అనేది నా ఉద్దేశం. యా, thank you అండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.